Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
మోహన్ రంగా గారి డెబ్బై ఏడో జయంతి సందర్భంగా కురాకుల నాగ యూత్ ఆధ్వర్యంలో నలభై ఏడవ డివిజన్లో రంగా గారి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. ఈ కార్యక్రమానికి కొప్పిశెట్టి వెంకటేశ్వరరావు గారు, అలాగే కిరణ్ కిరణ్ యూత్, మట్టి కిరణ్ యూత్, అలాగే పలు కార్యక్రమ పలు పెద్దలందరూ కూడా వచ్చారు. దాని పళ్ళు అన్ని బిస్కెట్లు అవన్నీ పంచిపెట్టడం జరిగింది. రంగా గారు కులమతాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. నిరంతరం తెలుగు జాతి ఉన్నంత వరకు ఆయన నిరంతరం గుర్తుంటూ ఉంటారు. కురాకుల నాగాకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
బలహీన వర్గాల ఆశాజ్యోతి కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు స్థానిక పశ్చిమ నియోజకవర్గం నలభై ఏడవ డివిజన్ నందు ఆయన ఘన నివాళులు జరుపు అర్పించడం జరిగింది. అలాగే ఆ మహనీయుడి పేరు మీద ఇవాళ పేదలకి పళ్ళు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కాపు నాయకులు అలాగే అన్ని పార్టీ నాయకులు హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమం హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరు కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఏదైతే వంగవీటి రంగా గారి ఆశయాలకు అనుగుణంగా పేద బడుగు బడుగు బలహీన వర్గాలకి ఆయన ఏదైతే సేవ చేశారో ఆ సేవను గుర్తుంచుకుంటూ మేము కూడా ఆయన అడుగులో ఒక చిన్న అడుగు వేయాలని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని హాజరైన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటూ.
మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా ఇక్కడ మేము అందరం చేయడం జరిగిందండి. పార్టీలకు అతీతంగాను ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా నిలిచిపోయినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారండి. బలుగు బలహీన వర్గాలకు ఒక ఆశాజ్యోతిగా నిలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే ఆ ఉన్న వ్యక్తి ఏకైక వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారండి. అయితే ఆ ఈ రోజు కూడా ఆయన చనిపోయి కూడా ముప్పై ఏడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఈ రోజునగా జీవించి ఉన్నారన్న నిదర్శనమే ఈ రోజున పుట్టినరోజులు ప్రతి ఒక్క చోట కూడా జరపడం అలాగ జరుగుతూ ఉంటుందండి. అయితే ప్రతి ఒక్కరి విషయాల్లో కూడా కుల మతాలకి అతీతంగా ఉంటూ ప్రతి ఒక్కరిని కూడాను ఆదుకుంటూ మంచిని చాటుకుంటూ పేదవారికి నేనున్నాను అంటూ ముందుకొచ్చినటువంటి ఉన్నటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారండి. ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారి జయంతి జరుపుకోవడానికి మేమందరం కూడా ఎంతో సాహసించి ముందుకు వచ్చాము.
బడుగు బలహీన వర్గాల పేద వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగ గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఈ విజయ చిట్టినగరు కొండల మార్కెట్ సెంటర్లో కురాకుల నాగ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే రంగా గారు మరి చనిపోయి దాదాపు నలభై ఏళ్ళు అవుతా అవుతున్నట్టుగా అవునప్పటికీ కూడా మరి ఇవాళకి ప్రజల్లో చెరగని ముద్ర వేసుకున్నటువంటి రంగా గారు అనేక వర్గాలకి మరి తోడుగా ఉండి ధైర్యం చెప్తూ ముందు సాగినటువంటి రంగా గారు మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఆయన చనిపోయిన తర్వాత అనేక వర్గాలకి ఈ కార్యక్రమాలు ఉపయోగపడినాయి, ఆయన అండగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ అందరూ కూడా మరి రంగా గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి నివాళులర్పిస్తూ జోహార్ రంగా గారు.